హాయ్ అండి, నమస్తే. Welcome to Gruhalakshmi cooking and vlogs. చాలా రోజులు అయిపోయిందండి వీడియోలు పెట్టి. ఇక నుంచి కంటిన్యూగా వీడియోలు చేస్తాకి ట్రై చేస్తాను. అలాగే మరిన్ని మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తానండి. మమ్మల్ని తప్పకుండా ఆదరించండి. ఈరోజు కరివేపాకు కారపొడి చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి కరివేపాకు తెచ్చాను, మా తెలిసిన వాళ్ళ చెట్టుది కోసుకొచ్చానండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. ఈ కరివేపాకును బాగా నీట్గా కడిగేసుకుని గాలికి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు కారపొడికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకోవాలి, ఒక కప్పు ధనియాలు, ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు, ఒక పావు కప్పు మినపగుళ్ళు, ఒక రెండు స్పూన్ల జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిపాయ ఒలిచి పెట్టుకోవాలి, కొంచెం కల్లుప్పు తీసుకోవాలి. కరివేపాకులో మాత్రం అస్సలు తడి ఉండకూడదండి. ఇంతలోకి రోలు శుభ్రంగా కడుక్కుని తుడిచి ఆరబెట్టేసుకోవాలి. మనం ఇవన్నీ వేయించుకునేలోపు రోలు చక్కగా ఆరిపోతుంది. ముందుగా రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఎండుమిర్చిని వేయించుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్ మీదే పెట్టాలండి, మంట మాత్రం పెద్ద మంట పెట్టకూడదు. చక్క దోరగా వేయించుకోవాలి ఎండుమిర్చిని. ఎండుమిర్చి వేగిపోయినాయి, తీసేసాను. ఇప్పుడు ధనియాలు కూడా వేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత అందులోనే పచ్చిశనగపప్పు, సాయి మినపగుళ్ళు, జీలకర్ర అన్నీ వేసేసి దోరగా వేయించుకోవాలి. మంట పెద్దది పెట్టామంటే రంగు వచ్చేస్తాయి కానీ లోపల వేగవండి, అసలు టేస్ట్ ఉండదు కారపొడి. కొంచెం ఓపికగా నిదానంగా చేసుకోవాలి. దోరగా వేగిపోయాక అవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి రంగు చక్కగా ఇలా రావాలండి. తర్వాత కరివేపాకు కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి కరివేపాకు బాగా క్రిస్పీగా అయ్యేలా వేయించుకోవాలి. కరివేపాకులో ఏమాత్రం తడి ఉన్నా కారపొడి పాడైపోతుంది. కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, మినపగుళ్ళు, ధనియాలు అవన్నీను, అవి కూడా ఈ కరివేపాకులో వేసేసి ఒక రెండు నిమిషాలు మొత్తం అన్నీ కలిపి దోరగా వేయించేసుకోవాలి. చూడండి అయిపోయింది, వేగిపోయినాయి. స్టవ్ ఆపేసేయాలి. ఇప్పుడు కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు రోట్లో ముందుగా ఎండుమిర్చి వేసి దంచుకోవాలి. మొత్తం అన్నీ కలిపి వేసామంటే ఎండుమిరపకాయలు నలగవండి. ఎండుమిర్చి వేసేసి కల్లుప్పేసి మెత్తగా నూరేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటా నూరుకున్నామంటే మెత్త తొందరగా నలిగిపోతుందండి. ఎండుమిర్చి బాగా నలిగిపోయాక మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసి బాగా నూరేసుకోవాలి. ఈ కరివేపాకు కారపొడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి కళ్ళకు కూడా చాలా మంచిది కరివేపాకు పొడి తిన్నామంటే. కొంచెం నువ్వుల నూనె వేసి తిన్నామంటే హెల్త్కి చాలా మంచిదండి. కరివేపాకు కొంచెం నలిగాక మనం వేయించి పెట్టుకున్న దినుసులు ఉన్నాయి కదా, మినపగుళ్ళు, ధనియాలు ఇవన్నీ, అవి కూడా వేసుకుని మెత్తగా నూరేసుకోవాలి. కొంచెం శ్రమ అనుకోకుండా నూరుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రోలు ఉన్న వాళ్ళు ఒకసారి చేస్తాక ట్రై చేయండి. అలాగే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చండి. ఇవన్నీ వేయించుకున్నాయి మిక్సీలో కూడా వేసి చేసుకోవచ్చు, అలా అయినా బాగానే ఉంటుంది. చూడండి మెత్తగా నలిగిపోయింది.
ఇప్పుడు ఇలాగా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. నేనైతే పొట్టు తీయనండి, పొట్టు తీయకుండా వేసేస్తాను. వెల్లుల్లిపాయలు వేయంగానే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇలా నూరేసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకుని వాడుకుంటే చానాళ్ళు ఫ్రెష్గా ఉంటుందండి. ఇదైతే ఇంతేనండి. మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మా వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి. Thank you for watching.